ఆ. సార్, జిల్లాలో ఎన్ని సొసైటీలు ఉన్నాయి?
ఉమ్.
వాటి పరిస్థితి ఏంది? ఏ ఏ రకం సొసైటీలు ఉన్నాయి? కేటగిరీ గంగపుత్రులై కోఆపరేటివ్ సొసైటీలు మెంబర్స్ ఎంతమంది?
ఉమ్.
ఆ డీటెయిల్స్ కొంచెం చెప్పండి
మొత్తం జిల్లాలో ఇప్పుడు మొత్తం రెండు వందల ఇరవై ఏడు మత్స్యపాలన సహకార సంఘాలు ఉన్నాయి. వాటిలో డిస్ట్రిక్ట్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ ఒకటి. అదేవిధంగా నలభై మహిళా మత్స్య పరిశ్రమ సహకార సంఘాలు నలభై ఉన్నాయి. మొత్తం సభ్యులు వచ్చేసి పదమూడు వేల నాలుగు వందల ఇరవై మంది సభ్యత్వం కలిగి ఉన్నారు వాటిల్లో.
సార్.
ఈ సంఘాలన్నిటికీ కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అన్నిటికి కూడా స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీకి ప్రతిపాదనలు పంపి వాళ్ళకి ఎలక్షన్ ఎంసీ కమిటీ యొక్క ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వాళ్ళ టర్మ్ అయిపోతుంటుంది, ఎన్నికల టర్మ్ అయిపోతుంటుంది. వాళ్ళకి ఎన్నికలు నిర్వహించడానికి ప్రతిపాదనల ముందే రెండు నెలల ముందు వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ తీసుకొని పబ్లికేషన్ చేసిన తర్వాత ప్రతిపాదనలను స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీకి హైదరాబాద్ వారికి పంపడం జరుగుతుంది. వారు ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఎన్నికలు జరుపుతుంటారు ప్రతిసారి కూడా.
ఈ సంవత్సరము సీడ్ మన టార్గెట్ ఎంత ఎంత ఇప్పుడు ప్లాన్ ఎంత, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ట్యాంకులు ఉన్నాయి? మీడియం, మేజర్, మైనర్ ట్యాంకులు ఎన్ని ఉన్నాయి, అంటే చెరువులు ఎన్ని ఉన్నాయి? మీరు సీడ్ ఎంత పోయాలనుకుంటారు? ఎంత ఎంత ప్లాన్ ఉంది? ఎంత రీచ్ అయ్యారు? లాస్ట్ టైం ఎంత అయ్యారు? ఇప్పుడు ఎంత ఎంత ప్లాన్ చేస్తారు?
అంటే మన హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద మనం లాస్ట్ ఇయర్ ఉచిత చేపల కార్యక్రమం మనం చేపట్టినాము కామారెడ్డి జిల్లాలో. మొత్తం మనం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం ప్లస్ అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల్లో కూడా మనం ఉచిత చేపలు పోయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో మనం మొత్తం ఆరు వందల ముప్పై నాలుగు చెరువులకు గాను మొత్తం రెండు లక్షల రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల ఎనిమిది చేప పిల్లల్ని మనం టార్గెట్గా ఎంచుకున్నాము. అదేవిధంగా ఆరు వందల ఇరవై తొమ్మిది చెరువుల్లో మొత్తం కూడా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల చేప పిల్లల్ని మనం వదలడం జరిగింది. దానికి దాంట్లో ఏంటంటే బొచ్చ రకం, బొచ్చ, అదేవిధంగా శీలావతి, అదేవిధంగా బంగారు తీగ, తర్వాత మృగాల అనే రకాలని వదలడం జరిగింది.
ఎలాంటి ఎలాంటి రకం చేప పిల్లలు వచ్చారు సార్?
అయితే సైజు వచ్చేసి మనకి దాంట్లో చెరువులు రెండు రకాల చెరువులు ఉన్నాయి. ఒకటి thirty five to forty mm పోసేది ఏంటంటే సీజనల్ ట్యాంక్స్లో వదులుతాం. సీజనల్ ట్యాంక్స్ అంటే ఏంటంటే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు నీళ్లు ఉండే చెరువుల్ని మనం సీజనల్ ట్యాంక్స్ అంటాము. వాటిలో ఏంటంటే thirty five to forty mm size చేపల్ని వదలడం జరిగింది. అదేవిధంగా పెరినల్ ట్యాంక్స్, పెరినల్ ట్యాంక్స్ అంటే ఎల్లకాలం నీళ్లు ఉండేవి శాశ్వతంగా. నిజాం సాగర్ రిజర్వాయర్, కౌలాసు, ఈ కామారెడ్డి పెద్ద చెరువు, అటువంటి వాటిల్లో ఏంటంటే మనకి పెరినల్ ట్యాంక్స్ మొత్తం నూట పదకొండు చెరువులు ఉన్నాయి. వాటిల్లో మనం eighty to hundred mm size అనమాట, ఎయిటీ టూ హండ్రెడ్ ఎంఎం సైజు వదలడం జరిగింది.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే ప్రతిపాదనలు మనం యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే మన కమిషనర్ గారు టెండర్స్ టెండర్స్ ప్రతిపాదనలు చేస్తారన్నమాట.
ఈ జరిగిన దాంట్లో చాలా వరకు అవినీతి జరిగింది అనేది ఒక ఆరోపణ జరుగుతుంది స్టేట్ వైడ్గా. మన జిల్లాలో ఎంతవరకు అంటే సేమ్ మీరు చెప్పిన చేపలు కాకుండా వేరే విత్తనాలు పోసారు, అలాంటి వాటిపై మరి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇక్కడ నేనేంటంటే ప్రతి ఒక్కడు కూడా వెహికల్ వాళ్ళు వచ్చిన తీసుకొచ్చినప్పుడు మేము ఆ సిబ్బంది కానీ మేము కానీ మొత్తం వెరిఫై చేసి వాటిని ఏదైతే ఏ ఏ రకాలు మనకు కావాలో అవన్నీ వెరిఫై చేసి కట్ల కట్ల అంటే బొచ్చ రకం, అదేవిధంగా శీలావతి రోహు రకం, అదేవిధంగా బంగారు తీగ ఏ అయితే ఉన్నాయో అటువంటి వాటిని మనం అన్ని పరీక్షించి అక్కడ ఉండి దగ్గర ఉండి అందరికి కూడా లెక్కపెట్టి మనం అంద అందించడం జరిగింది. అందరూ కూడా సంతృప్తి చెందారు, మత్స్యకారులందరూ కూడా సంతృప్తి చెందారు. ఏదైతే మనకు రాలేదు అంటే వెరిఫై చేసిన మొత్తం ఇక్కడ బొచ్చ బొచ్చ రకం ఉంది. బొచ్చ రకం ఏంటంటే ఇప్పుడు thirty five to forty mm ఉంటుంది, ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం ఉంటుంది. దాని ప్రకారంగా మనకి ఏదైనా ఉందో మనం ఐడెంటిఫై చేసి దాంట్లో ఎటువంటి చేపలు ఏమైనా వచ్చినాయి ఆ మిక్స్ అనేది చూసిన తర్వాతనే మనం వాళ్ళకి అందించడం జరిగింది.
ఈ సంవత్సరం ఎంత ప్లాన్ సార్?
ఈ సంవత్సరం వచ్చేసి సేమ్ అదే మన ఏడు వందల ఇరవై ఒక్క చెరువులు మన జిల్లాలో ఉన్నాయి టోటల్గా. దాంట్లో రెండు కోట్ల దగ్గర దగ్గర తొంభై లక్షలు మనకి సీడ్ అవసరం ఉంటుంది. దాన్ని ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం గౌరవ మన ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే టెండర్స్ ఖరారు చేస్తారు. మన కమిషనర్ గారి ద్వారా టెండర్స్ పిలుస్తారు, షార్ట్ టెండర్స్ పిలుస్తారు. మరి ప్రభుత్వం అనుమతి ఏంలోనే అది జరిగిద్ది. జరిగిన తర్వాత యాక్షన్ ప్లాన్ ప్రకారంగా అన్ని చెరువుల్లో కూడా నాణ్యమైన చేప పిల్లల్ని మనం తెప్పించేసి అందరికి సరఫరా చేయడం జరుగుతుంది.
మన జిల్లాలో ప్రొడక్షన్ చేసే ప్లాంట్లు ఉన్నాయి, ఉన్న వాటిని పనిలోకి తీసుకొస్తారా లేకపోతే వాటిని అట్నే వదిలేస్తారా? ఎక్కడెక్కడ ఉన్నాయి
మన జిల్లాలో ఒక ప్రభుత్వ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం నిజాం సాగరు రిజర్వాయర్, ఇక్కడ రిజర్వాయర్ ఉంది కదండి, నిజాం సాగర్లో అచ్చంపేటలో ఉంది మన ప్రభుత్వ విత్తన క్షేత్రం ఉంది. అదేంటంటే ఉత్పత్తి కేంద్రం కాదు, రేరింగ్ రేరింగ్ ఫామ్ అనమాట. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చేసి త్రీ డేస్ ఓల్డ్ స్పాన్ అంటే మూడు రోజుల పిల్లల్ని తీసుకొచ్చేసి దాంట్లో వదిలి రేర్ చేసిన తర్వాత మనం ఒకవేళ ఉచిత చేప పిల్లలు కార్యక్రమం కనుక ఉంటే దాంట్లో ఉచిత సొసైటీలో ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది. లేని పక్షంలో దానికి ప్రభుత్వ ప్రభుత్వం ఏదైతే ఫిక్స్ చేసిందో రేట్స్ దాని ప్రకారంగా సొసైటీలకి అమ్మడం జరుగుతుంది అనమాట.
ఇప్పటి వరకు? అంటే లోకల్ మొత్తం సభ్యత్వం ఎంతమంది ఉన్నారు సార్?
సభ్యత్వం వచ్చేసి ఇప్పుడు మనకి టోటల్గా మొత్తం రెండు వందల అంటే జిల్లా మత్స్యకారుల సహకార సంఘం కాక మొత్తం రెండు వందల ఇరవై ఆరు సంఘాలు మనకు ఉన్నాయి. దాంట్లో మొత్తం కూడా వచ్చేసి పదమూడు వేల మూడు వందల ఇరవై చిలుకు మెంబర్స్ కలిగి ఉన్నారు అందరూ. అయితే వాళ్ళందరికీ కూడా మనం group accident insurance scheme scheme వర్తింపజేస్తున్నాము department నుంచి.
అదేవిధంగా వెహికల్స్ ఎన్ని వెహికల్స్ వచ్చినాయి, ఎన్ని వెహికల్స్ ఇచ్చారు, ఎన్ని వెహికల్స్ పెండింగ్లో ఉన్నాయి తీసుకోపోకుండా?
వెహికల్స్ వెహికల్స్ అనేది అది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో శాంక్షన్ అయినాయి.
అదే
పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఐఎఫ్డిఎస్ కింద శాంక్షన్ అయినాయి. అదేంటంటే అప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎంతమందికి అయితే శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడున్న అధికారి గారు అందరికి కూడా అందజేయడం జరిగింది. ఎక్కడ కూడా పెండింగ్ లేవు. ఆ స్కీమ్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే క్లోజ్ అయిపోయింది, ఎన్ఎఫ్ ఐఎఫ్డిఎస్ స్కీమ్.
పెండింగ్ ఉన్న వాళ్ళు కొంతమంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా సార్, అట్లాంటి వాళ్ళు.
అంటే ఇక మనకి శాంక్షన్ కాగా మిగిలిన వాళ్ళు, మిగిలిన వాళ్ళకంటే ఇప్పుడు
మిగిలిన వాళ్ళు కాదు, శాంక్షన్ అయ్యి ఉండి తీసుకున్న వాళ్ళు వాళ్ళవి పెండింగ్ ఉన్నాయి కదా, మరి వాళ్ళకు వాళ్ళ ప్లేస్లో ఇంకో వేరే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసారా, లేకపోతే వాటిని రిటర్న్ గవర్నమెంట్కి రిటర్న్ చేసారా?
లేదు లేదు పెండింగ్ ఏమి లేవు. శాంక్షన్ అయిన ఎంతమందికి శాంక్షన్ అయినా అంతమందికి కూడా వెహికల్స్ ఇవ్వడం జరిగింది. పెండింగ్ ఏమి లేవు. ఎందుకంటే నేను వచ్చేసి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రావడం జరిగింది ఇక్కడికి. పెండింగ్ వెహికల్స్ అయితే ఏం లేవు ఇప్పుడు ఇచ్చేయి, ఆల్రెడీ అన్నీ కూడా ఇచ్చేసారు.
కొత్త సార్ కొత్త అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి వచ్చినాయి సార్ ఇప్పుడు?
దేని గురించి?
ఫిషరీ మ్యాన్గా కొత్తగా పిల్లలు ఉన్నారు కదా, ఎయిటీన్ ప్లస్ వచ్చిన వాళ్ళు సభ్యత్వం కోసం
సభ్యత్వాల కోసం. సభ్యత్వాల కోసం ఏంటంటే మనం మొత్తం
కొత్త సభ్యత్వం ప్లస్ కొత్త సొసైటీలు, తర్వాత దాంతోపాటు కోర్టుకి వెళ్ళిన పెండింగ్లో ఉన్నాయి కదా కొన్ని, వాటి వివరాలు.
కోర్టు కేసులో ప్రజెంట్ పెండింగ్ ఉన్నది ఏంటంటే ఒక హండికెల్లూరు ఒకటి ఉంది. ఏది పెద్ద పెద్ద చక్కెరగా సొసైటీ ఉంది. దాంట్లోంచి విడదీసి హండకెల్లూరు వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారు. హండ హండకెల్లూరు వాళ్ళు కొత్త సొసైటీ ఏర్పాటు చేయాలని విడదీసి దాంట్లోంచి పెద్ద చక్కెర కానీ దరఖాస్తు చేసుకున్నారు. కాకపోతే అదేంటంటే కొంచెం కోర్టు కేసులో పెండింగ్ ఉండటం వల్ల మనం డిస్పోజ్ చేయడం జరిగింది. కేసులన్నీ కూడా డిస్పోజ్ చేసుకుంటూ మన ప్రభుత్వానికి ఏంటంటే మూడు నెలల లోపల ఒక హై పవర్ కమిటీ వేసి దాన్ని డిసైడ్ చేయమని చెప్పారు. అంటే ముదిరాజులు బెస్తా ఇద్దరి మధ్యన డిస్ప్యూట్ ఉంది కదా, వాటి గురించి ఏంటంటే కోర్టులో మనకు డిస్పోజ్ చేసుకుంటూ మన గౌరవ ఉన్నత న్యాయస్థానం డిస్పోజ్ చేసుకుంటూ ప్రభుత్వానికి ఏంటంటే సూచనలు ఇచ్చారు. అంటే హై పవర్ కమిటీని నియమించమని, నియమించి దాంట్లో డిసైడ్ చేయండి, ముదిరాజు ఎవరైతే పెట్టుకున్నారో మేము కూడా మత్స్యకారులం అనేది డిసైడ్ చేయమని పెట్టారు. అది వచ్చేంత వరకు కూడా మనకి ఆ కోర్టు కేసులో ఉన్నాయి, మనం ఏం చేయడానికి వీలు లేదు.
రైట్ సార్,
షార్ట్ అండ్ కట్లో చెప్తారు.
అన్ని షార్ట్ కట్.